Ongole Anjaiah రోడ్లో గల బ్రిలియంట్ కంప్యూటర్స్ ఇరవై తొమ్మిదవ వార్షికోత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా సంస్థ founder chairman doctor Nyamatullah Basha, managing director doctor Tahirusha భారీ కేకును కట్ చేసి సిబ్బంది, విద్యార్థులతో తమ ఆనందాన్ని పంచుకున్నారు. ఈ వేడుకల్లో డాక్టర్ న్యామతుల్లా మాట్లాడుతూ సాంకేతిక విద్యతో అత్యంత ఉపయోగకరమైన కోర్సులను ప్రకాశం జిల్లాకు అందించడంలో తమ సంస్థ ఎప్పుడూ ముందుంటుందన్నారు. నేటి ప్రపంచాన్ని శాసిస్తున్న artificial intelligence, machine learning, cloud computing, mobile app developing, cyber securities మొదలగు కోర్సులను ప్రవేశపెట్టినట్టు తెలిపారు. కంప్యూటర్ శిక్షణతో పాటు ఉన్నత సాఫ్ట్వేర్ సంస్థలైన మైక్రోసాఫ్ట్, ఒరాకిల్, ఏఎస్డబ్ల్యూ లాంటి మరెన్నో సంస్థల నుంచి ఆథరైజేషన్ పొంది సర్టిఫికేషన్స్ అందిస్తున్న ఏకైక సంస్థ బ్రిలియంట్స్ కంప్యూటర్స్ అని చెప్పారు. దీంతో పాటు foreign education, software development, web designing, digital మార్కెటింగ్ను ప్రకాశం జిల్లా వాసులకు అందిస్తున్నామన్నారు. ఈ సందర్భంగా వంద మంది పేద విద్యార్థులకు జాబ్ ఓరియంటెడ్ కోర్సులు పూర్తిగా ఉచితంగా అందజేస్తున్నట్లు తెలిపారు. ఏప్రిల్ పదవ తేదీలోపు బ్రిలియంట్ కంప్యూటర్ సంస్థ ప్రధాన కార్యాలయంలో రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సంస్థ coordinator Koteswararao, director Akhil, teaching మరియు నాన్ టీచింగ్ స్టాఫ్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
తందానే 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 తందానే, చూసారా ఏ చోటైనా ఇంత ఆనందాన్నే. తందానే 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 తందానే, కన్నారా ఎవరైనా ప్రతిరోజు పండగనే. ఏ తీయదనం మనసు పడి రాసిందో ఎంతో అందంగా ఈ తల రాతలనే. ఏ చిరునవ్వు రుణపడుతూ గీసిందో తనకే రూపంగా ఈ బొమ్మలనే. తందానే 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 తందానే, చూసారా ఏ చోటైనా ఇంత ఆనందాన్నే. తందానే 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 తందానే, కన్నారా ఎవరైనా ప్రతిరోజు పండగనే.
ఒక చేతిలో నీ గీతలే ఒక తీరుగా కలిసుండవే, ఒక వేలి ముద్రలో పోలికే మరొక వేలిలో కనిపించదే. ఎక్కడ పుట్టిన వాళ్ళో ఏ దిక్కున మొదలైనోళ్ళో ఒక గుండెకు చప్పుడు అయ్యారుగా. ఏ నింగిన గాలిపటాలో ఏ తోటన విరిసిన పూలో ఒక వాకిట ఒకటై ఉన్నారుగా. తందానే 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 చూసారా ఏ చోటైనా ఇంత ఆనందాన్నే. తందానే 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 కన్నారా ఎవరైనా ప్రతిరోజు పండగనే.